ఈరోజు అప్పకపల్లి గ్రామం, నారాయణపేట జిల్లా, నారాయణపేట మండలముకు విచేయుచున్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు వారితో పాటు విచ్చేసి ఉన్న మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులు అందరికీ స్వాగతం. ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు బ్యాగలి దేవమ్మ వైఫ్ ఆఫ్ నర్సింగ్ గారి ఇంటి భూమి పూజ కార్యక్రమంకు
రహ ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః.
రాష్ట్రంలోనే ప్రప్రథమంగా భూమి పూజ కార్యక్రమం ముఖ్యమంత్రి గారిచే చేయబడుచున్నది.
రహ ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. హరః ఓం పంచాననముఖోద్భూతాన్ పంచాక్షరమనోపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురోన్. శివో నామ రూపాభ్యో యా దేవి సర్వమంగళాః శ్రీప్రార్థం తో సర్వదో జయమంగళో. గురుర్బ్రహ్మాం గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుదేవాయ విద్మహే పరబ్రహ్మణే గురుదేవాయ
పరబ్రహ్మే చ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం ఓం ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత యజ్ఞశాగ్నిష్ట రాష్ట్రం ధారయతాం ధ్రువం.
హరః ఓం వృద్ధ్యాస్మ హవ్యేర్నమదో విదస్యా మిత్రో దేహో మిత్రదేన్నోస్తు అనురాధాన విశాః వరదయో హోదా శతం జీవే శరదస్సవీరా ఆజ్మ్య ప్రాణానాయమ్య హస్తం ప్రక్షాళ్యాద్. హరః ఓం. హరిద్రాంచరుద్రోధార్యామి వృద్ధ్యాస్మ హవ్యైర్నమసోపితస్య మిత్రో దేహో మిత్రయన్నోऽस्तु అనురాధాన విశాః వరదయోహోత శతం జీవే శరదస్సవీర ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. ఆజ్మ్య ప్రాణానాయమ్య హస్తం ప్రక్షాళ్యాద్. హరః ఓం. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. హరః ఓం. గణానాః త్వా గణపతిగం భవామహే కవిం కవీనామకవస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాని బ్రహ్మణస్పద ఆన శృण्वन्नो దివిష్టిసాధనో శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆదోన ఇంద్రక్షుమంతోః చిత్రో గ్రామో సంగ్రవాయ మహాస్తే దక్షిణేన విద్మాయిత్వాహానమిగోమిందదేహో త్వమేవ గో త్వమిమాత్రమమోహ శూరదేవానవర్తాः సోదిసోహోదో భీమన్నగాం వారయోదే ఏధోన్వింద్రస్తమామీషాः నంబస్మ స్వరాజ్యోः నరాజసమ్మర్దిషన్న ప్రస్తోः శరభగస్సామగీయమానో అభిరాజసాని జగరతో ఆనోః ప్రదక్షిణేన అభిసవ్యేన ప్రమృష ఇంద్రమానో వసో నిర్భాగో ఉపక్రమస్వాష్టో ఇంద్రయవనదే అస్తివాజో విప్రేషస్మభ్యో విశ్వచంద్ర వసేష్టవక్షోజనోదే గణానాహోత్వా గణపతిగం భవామహే కవిం కవీనామకవస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాని బ్రహ్మణస్పద ఆనశృण्वन्नो ద్రవిష్టిసాధనో శ్రీమన్మహాగణాధిపతయే నమః. నిషేద గణపతయే గణేశ త్వామాహ ప్రథమ కవీనా నరుదే నత్కించి మహామర్కో భగవన్ చిత్రమచ్చ అభిజ్ఞానో భగవన్నాదమానా సగేహ భోగి పశుపతే సగేనా రణోః కృతచే నమః. భూదేవతాభ్యో నమః. భూదేవతాభ్యో మనసా స్మరామి నమస్కారం కరోమి నమస్కరోమి. భూదేవ్యై నమః. వృద్ధ్యాస్మ హవ్యేర్నమసో విదస్యా మిత్రో దేహో మిత్రయన్నోస్తు అనురాధాన విషావృతయోః.
పూజయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వామపామాయతనో ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. తో పాదారవింద యో మనసా స్మరామి. హరః ఓం. హిరణ్యపాత్రో మదాః పూర్ణం దదాతే మదవ్యోసానేతే ఏకదా బ్రహ్మణ భారతే ఏకదేవ యజమానాయస్తేజో దదాతే సామ్రాజ్యో భోజ్యో స్వరాజ్యం వైరాజ్యో పారమేష్టికం మహారాజ్యమాధిపత్యో ఇది కర్పూరమంగళానందరీరాం దర్శయామి. మంగళీరాజనం కరోమి నమస్కరోమి. అక్షతాన్ ధారయామి. తౌ పాదారవిందయోర్మనసా స్మరామి. భూదేవ్యై నమః. నమస్కారాన్ కరోమి నమస్కరోమి. భూదేవ్యై నమః.